హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా అంటే చాలా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అందరికీ ముందుగానైతే క్రిస్మస్ అండ్ నూతన సంవత్సర శుభాకాంక్షలు అండి. ఏంటి క్రిస్మస్ అయిపోయిన తర్వాత వీడియో పెట్టి క్రిస్మస్ శుభాకాంక్షలు చెప్తుంది అనుకుంటున్నారా? నేను కొంచెం బిజీ అవ్వడం వల్ల అసలు వీడియోస్ అనేది ఎడిటింగ్ చేయడం నాకు వీలు అవ్వట్లేదండి. ఇంకా తమ్ముని పెళ్ళప్పటి నుంచి అసలు వీడియోస్ తీయడమే అవుతుంది కానీ వీడియోస్ ఎడిటింగ్ చేయడము పెట్టడం అనేది అయితే అస్సలు వీలు అవ్వట్లేదండి. ఈరోజు కొంచెం టైం దొరికింది కాబట్టి వీడియో అనేది ఎడిటింగ్ చేస్తున్నాను. ముందుగా మీరు అందరైతే బాగుండాలని అయితే దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ సంవత్సరం అంతా మీకు ఏ విధంగా గడిచిందో నాకు తెలియదు, కానీ రాబోయే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం మీరు అనుకున్న వాటికంటే ఇంకా ఇంకెక్కువ అత్యధికంగా దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించాలని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ముందుగా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ అనేది నాకు చాలా అంటే చాలా నన్ను మోటివేట్ చేస్తుంది. అందుకోసమనే నేనైతే లైక్ అడుగుతున్నానండి. చూస్తున్నారు కదా మా చర్చి క్రిస్టమస్ సెలబ్రేషన్ ఏ విధంగా జరుగుతుందనేది. నైట్ టైము బయట లైటింగ్స్ తోటి చాలా అంటే చాలా వ్యూ చాలా బాగుందండి. చూస్తున్నారు కదా, చూడండి. పర్టికులర్గా అంటే నేను ఏ విధంగా చూపించగలుగ గలుగుతానో అంతవరకు అయితే నేను మీకు చూపించానండి. చూడండి, నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా ప్రేయర్ స్టార్ట్ అయింది, వాక్యం స్టార్ట్ అయింది. కొంచెం అంటే మొత్తం పూర్తిగా వీడియోను కాకుండా అక్కడక్కడ కొన్ని క్లిప్స్ లాగా తీసానండి. ఇంకా చిన్నపిల్లలు డ్యాన్స్ చేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఈసారి ప్రోగ్రాంలో ఎక్కువ స్కిట్స్ అట్లా ఏం లేవండి, జస్ట్ ఒక రెండు మూడు డ్యాన్సులు అంతే, అంతకు మించి ఎక్కువ లేదు అండి. ఎందుకంటే కొంచెం టైం లేకుండే అట్లా దాన్ని బట్టి ఇంకానైతే ఎక్కువ ప్రోగ్రామ్ అనేది ఏం లేకుండా ఒక రెండు మూడు డ్యాన్సులు, మెసేజ్, సాంగ్స్, అట్లా కేక్ కటింగ్ అట్లా ఉంటుందండి. చూడండి, మా చిరాయిని ఎత్తుకొని అయితే ఇంకా చర్చి లోపలే ఉన్నాయి. అది చర్చి బయట, ఇది చర్చి లోపల. ఇంకా తనకైతే కొంచెం జలుబు, కొంచెం హెల్త్ బాగాలేదు కాబట్టి నేనైతే తనని ఎత్తుకొనే ఉన్నా, లోపల ఉన్నా. అంటే కాసేపు బయట ఉన్నా, అక్కడ కూర్చున్నా మీటింగ్ దగ్గర. కాకపోతే ఈ టైంలో కొంచెం చలి ఎక్కువ ఉండడం వల్ల నేను కొంచెం సేపు అట్లా లోపలికి వద్దామని తనని తీసుకొని వచ్చాను. ఇది చర్చి లోపల నుంచి తీస్తున్నాను చూడండి. నాకైతే వ్యూ చాలా అంటే చాలా నచ్చిందండి. మా సంఘంలో, మా సంఘస్థులలో మాకున్నంతలో మేము ఈ విధంగా జరుపుకుంటాము. ప్రతి ఇయర్ ప్రతి ఇయర్ ఒక్కొక్కలాగా, అంటే అంచనాలు అనేటివి మారుతాయి అన్నట్టు. అట్లా ప్రతి ఇయర్ ఒక్కొక్క దేవుడు ఆశీర్వదించిన కొలదిగా సెలబ్రేషన్స్ అనేది అయితే జరుపుకుంటాము మా సంఘంలో, మా సంఘస్థులు అందరం కలిసి. చూస్తున్నారు కదా పిల్లలు అయితే ఎంత బాగా డ్యాన్స్ చేస్తున్నారో. నిజంగా అసలు అక్కడ ఉన్న సంతోషం అనేది అది ఇంకా చెప్పరాదు, మాటల్లో అయితే చెప్పరాదు, అంత ఉంటుంది అక్కడ దేవుని కృప అనేది. కాకపోతే నేను ఆ వాయిస్ అనేది ఉంచుదాం అనుకున్నా, అక్కడ మ్యూజిక్ అవంతా సౌండ్స్ అంత ఉంచుదాం అనుకున్నా, కానీ మళ్ళీ ఇంకేమన్నా ప్రాబ్లం అవుతుందో ఏమో అని వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది. అక్కడక్కడ అంటే ఇట్లా ప్రేయర్ నడిచే టైంలో కొంచెం మ్యూజిక్ లేకుండా మాట్లాడే టైంలో మాత్రమే వాయిస్ ఉంచాను, ఉంచుదాం అనుకుంటున్నాను. చూడాలి వీడియో మొత్తం అట్లా ఉంచుదాం అనుకుంటున్నాను అక్కడక్కడ. కానీ చాలా అంటే చాలా బాగుంది అండి, నాకైతే చాలా నచ్చింది. మరి మా క్రిస్టమస్ సెలబ్రేషన్ ఏ విధంగా ఉందనేది మీరు కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. కామెంట్ చేయండి, కామెంట్ చేయడం వల్ల మీ అభిప్రాయం అనేది నాకు తెలుస్తుంది కదా, అట్లా అందుకోసమనే. ఓకేనా, పిల్లలైతే చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక రెండు మూడు సాంగ్స్ ఉన్నాయండి, ఎక్కువ ఏం లేవు, ఒక రెండు మూడు సాంగ్సే. దీని తర్వాత ఇంకా మళ్ళీ వేరే ప్రోగ్రామ్ అంటే వేరే అంటే కేక్ కటింగ్ అట్లా ఉంటుంది. ఇంకా నేనైతే చర్చి లోపల నుంచి చెల్లకి ఇచ్చేసిన చిరయ్యనైతే చర్చి లోపల నుంచి కొంచెం అట్లా బయటకు వస్తున్నా. ఇదిగోండి, ఇంకా తనైతే నిద్రకు వస్తున్నాడు కాబట్టి ఇంకా తనను కాసేపు అలా పక్కకు పెట్టేసి చిరయ్యను అంటే చెల్లెకి ఇవ్వడం, చెల్లకిచ్చి ఇంకా వద్దామని. ఇంకా చూడండి తనైతే ఎంత మంచిగా ఉన్నాడు కదా, క్యూట్ బాయ్. ఇంకా చలి ఎక్కువ ఉండడం వల్ల కొంచెం లోపల ఉండాల్సి వచ్చిందండి. నేనైతే ఇంకా బయటకైతే వెళ్ళి ఇంకా వీడియో అనేది చూస్తున్నారు కదా అక్కడ డ్యాన్స్లు అయితే అయిపోయినాయండి. అంటే నేను పూర్తిగా తీయలేకపోయినా, కొన్ని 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 అక్కడక్కడ తీసినాను. ఇంకా డ్యాన్స్ అయిపోయిన తర్వాత ఇదిగోండి మా చర్చిలో ప్రతి ఇయర్ ఇట్లా కొంతమందికి బట్టలు అంటే మా సంఘంలో కొంచెము అంటే అందరికంటే అందరు కాదు కొంతమందికి అట్లా డబ్ అదేంటి డబ్బులు అంటున్నా, సారీ అండి డబ్బులు కాదు బట్టలు, బట్టలు పంచడం అనేది అయితే ఇంకా మా చర్చిలో ఇస్తారు, అన్ని సంఘాలలో ఇస్తారు. ఇంకా మా చర్చిలోనైతే ప్రతి ఇయర్ కొంచెం ముందే ఇచ్చేవాళ్ళు. మరి ఈరోజు ఈరోజు అయితే ఇంకా ఇట్లా మీటింగ్లోనే ఇస్తున్నారు, ఈ ప్రోగ్రాంలోనే ఇస్తున్నారు. డ్యాన్స్ల ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత ఇంకా బట్టలు పంచుతున్నారు. చూడండి మా దైవ సేవకుడు సేవకురాలు వీళ్ళైతే అందరికీ అంటే కొంతమందికి అట్లా ఇస్తున్నారు. ఇంకా దీని తర్వాత కేక్ కటింగ్ అనేది ఉంటుందండి.
మేము మా ఎదుట కేక్ కట్ చేస్తుండగా నీ దీవెన మా మీదికి కురిపించి బలమైన నీ సన్ని ఎక్కడో ఉంది. పాపం పిల్లలందరూ ఆగమైపోయారు. ఆ? ఇది చిన్న కేక్ అయితేనేమో మనం అందరం కలిసి దిగుదాం కదా. ఇక మీరందరూ
శ్రేష్ఠ
జై బోలే సురాజుకి, జై బోలే సురాజుకి, రాజుల రాజుకి, ప్రభువుల ప్రభువుకి. Praise the lord.
ఇక చూసారు కదా, ఇంతకు ముందు దాంట్లో మ్యూజిక్ ఏం లేదు కాబట్టి వా అనేది అక్కడ ఉంచిన తర్వాత మళ్ళీ దీంట్లో మళ్ళీ ఇంకా పిల్లలకైతే కేక్ పంచే టైంలో మళ్ళీ సాంగ్స్ పెట్టారు కాబట్టి ఇంకా నేను మళ్ళీ ఇక్కడ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఇక్కడైతే ఇంకా సాంగ్స్ అనేది నడుస్తున్నాయి. అట్లా పిల్లలు ఇంకా మా శ్రేష్ఠ చూస్తున్నాడు కదా, మా శ్రేష్ఠ అల్లరే అల్లరి, ఎక్కడున్న మా శ్రేష్ఠ అయితే అంతే ఉంటుంది, తగ్గేదే లేదు అన్నట్టుగా. ఇంకా తన ఆటలు తనకే అవుతున్నాయి చూడండి.
ఇంకా తన ఆటలు తనే చూస్తున్నారు కదా. ఇంకా ఇక్కడైతే కేక్ పంచుతున్నారు. అదిగో ఇంకా అంటే కేక్ పంచితే ఎవరిది వాళ్ళు తినడం కాదు, ఒకరికొకరు అంటే అక్కడ ప్రేమ చూపించుకోవడం అన్నట్టు ఒకరికొకరు తినబెట్టుకుంటారు అక్కడ అందరైతే. ఇంకా కేక్ పంచుడు కంప్లీట్ అయిన తర్వాత చూడండి, చూస్తున్నారు కదా, అంటే ఇంకా పిల్లలు పెద్దలు అట్లా ఇంకా అందరూ ఆ విధంగా ఇంకా తినుకుంటూనే <laughs> ఉంటారు అన్నట్టు. చాలా పెద్ద కేక్ కాబట్టి పెద్ద పెద్ద పీసెస్ వస్తాయి. పాపం కొంతమంది తింటారు, ఇంకా కొంతమంది <laughs> తినలేరు అన్నట్టుగా అయిపోతుంది. చూస్తున్నారు కదా ఏ విధంగా ఉంది మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అనేటివి అయితే.
నీవే నానందము నీవే నారాధన నీవే.
మహిమలు నీకే
ఏ జ్యోతిర్
జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
అందరం ఒక్కసారి ఇలాగా ఒకసారి ఆ, చిన్న వీడియో. జ్యోతిర్మయుడా
జ్యోతిర్మయుడా, నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
జ్యోతిర్మయుడా,
నా ప్రాణ ప్రియుడా, స్తుతి మహిమలు నీకే.
హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రభు తన ప్రకాశమానమైన వెలుగు మన మీద ప్రకాశించునుగాక. అందరము మరొక్కసారి ఆరిపోతే ఒక్కసారి ఇలా అనేసి ఒక్కసారి ఇలాగ లేవట్టండి అందరూ ఒకసారి. వెరీ నైస్. దేవునికి నాదే ఆగుతుంది. దేవునికి మహిమ. మంచిది. గోగులేసు రాజుకి మహిమ. అందరము అలాగే చక్కగా ఆర్పేసేసి.
ఇదిగోండి ఇక్కడ ఇంకా లాస్ట్లోకి వచ్చేసామండి. ఇంకా మా దైవ సేవకుని సేవకురాల్ని మా సంఘస్థులు మా సంఘ పెద్దలందరూ కలిసి సన్మానిస్తున్నారు. ఈ విధంగానైతే మా క్రిస్మస్ సెలబ్రేషన్స్ అయితే మేమైతే జరుపుకున్నామండి. అందరం అయితే హ్యాపీగా. ఇంకా లాస్ట్కి వచ్చేసామండి. ఇంకా భోజనాలు చేస్తున్నారు. ఫుడ్ అనేది కంపల్సరీ ఉంటుంది కాబట్టి ఇంక ఇక్కడే ఫుడ్ అందరు ఇంకా తిని ఇంకా నైట్ అయితే చాలా టైం అయిపోయింది. ఇంకా నైట్ అయితే ఫుడ్ అందరు తినేసి ఇంకెవరి ఇందాక అవి వాళ్ళు వెళ్ళిపోవడమే. మేము ఇదే విధంగా జరుపుకున్నాము.